ఎవరితో మనం స్నేహం చేయాలి ఈ వయస్సులో చాలా ముఖ్యమైన విషయం. ముఖ్యంగా యువతరం బాగుపడుతున్నది, దెబ్బతింటున్నది కూడా స్నేహాల వల్లనే. మంచి స్నేహితులు దొరికితే మనం బానే ఉంటాం. అదే చెడు స్నేహితులు దొరికితే దానికి ఉదాహరణ ఏమిటో తెలుసా? లెక్క భారతం. మహాభారతంలో మూడు రకాల స్నేహాలు ఉన్నాయి. మూడు రకాలు. ఒకటి విఫల స్నేహం, రెండు సఫల స్నేహం, మూడు సుఫల స్నేహం. మూడు రకాల స్నేహాలు ఉన్నాయి మహాభారతంలో. ద్రుపదుడు ద్రోణుడు కలిసి చదువుకున్నారు చిన్నతనంలో. ద్రుపదుడు అంటే అశ్వత్థామ, దృష్టద్యుమ్నుడు తండ్రి, ద్రౌపది తండ్రి. ద్రోణుడు సరే అశ్వత్థామ తండ్రి. ద్రుపదుడు ద్రోణుడు కలిసి చదువుకున్నారు. వాళ్ళు ఏదో ఓ కంచంలో తినేవారు, ఓ మంచంలో పడుకునేవారు, బాగా స్నేహంగా ఉండేవారు. ఆ సమయంలో ద్రుపదుడు రాజు కదా, కాబోయే రాజు, యువరాజు. అందుకని ద్రోణాచార్యుల మీద స్నేహం వల్ల ద్రోణ, ద్రోణుడు అంటే ఇంగ్లీష్ లో పిలవ డోన్ డోన్ అనేవాడు సరదాగా. Mister Don, I love you, I love you అనేవాడు. అంత స్నేహం వాళ్ళకి. కానీ Mister Don, don't think otherwise, నేను రాజ్య పట్టాభిషేకం చేసిన తర్వాత నువ్వు ఎప్పుడైనా రా, నీకు కావలసినవన్నీ ఇస్తాను, నేను స్నేహితుడిని మర్చిపోక నేను ఉన్నానంటే పాపం ఈ బ్రాహ్మడు, వెర్రి బ్రాహ్మడు ఏమనుకున్నాడు, ఒక మహారాజు మనకింత అభయం ఇచ్చాడు, ఇంతకంటే ఏం కావాలి అనుకున్నాడు. కానీ రాజులైనా రాజకీయ నాయకులైనా, పూర్వం రాజులైనా ఇప్పుడు రాజకీయ నాయకులైనా చేసే వాగ్దానాలు వేరు, చేసే పనులు వేరు. ఖచ్చితంగా అనేక రకాల అనుభవం అవుతుంది మనకి. ద్రుపదుడు ఎంతైనా రాజు అంటే రాజకీయ పొలిటికల్ లీడర్ లాంటి వాడు. పై ఈ వెర్రి బ్రాహ్మణ అమాయకత్వం కొద్దీ నమ్మేశాడు. తర్వాత పెళ్ళైన తర్వాత ఈయనకు కొడుకు పుట్టాడు అశ్వత్థామ. ఆయన తాగడానికి పాలు లేవు, ఎందుకంటే భార్యకు అనారోగ్యం, ఆవిడ పాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉంది. అప్పుడు ద్రుపదుడి దగ్గరికి వెళ్ళాడు. రెండు ఆవులు ఎంత చేస్తే రెండు ఆవులు ఇమ్మన్నాడు ఆయన. పెద్ద విచిత్రమైన కోరిక ఏం కోరలా, రెండు ఆవులు మహారాజుకు లెక్క రెండు వేల ఆవులు ఇవ్వచ్చు, రెండు ఆవులు ఇమ్మని అడిగాడు ఆయన. కానీ ఏ సమయంలో వెళ్ళాడో ఏమిటో కానీ ద్రుపదుడు కోపం వచ్చింది. ఎవడా ఎవడా పిచ్చి బ్రాహ్మడు గడ్డం వేసుకుని, ఆయన ఏంటి నాకు స్నేహితుడేంటి, నేను ఆయన కావులు పొమ్మనా గంటేంటి అన్నాడు. దేవుణ్ణి అవమానించి పంపించాడు ఆవులు ఇవ్వకపోగా. ఇదా స్నేహం? చదువుకున్నప్పుడు అనేక రకాల మాటలు చెప్పి నువ్వు రాజు అవగానే స్నేహాన్ని మర్చిపోతావా? అలాంటి వాళ్ళు ఉంటారా? అందుకని ఆశ్చర్యపోయాడు ద్రోణుడు, ఇదేమిటిది? ఆ అవమానాన్ని ఆయన భరించలేకపోయాడు. అది కక్ష కింద పెంచేసుకున్నాడు ఆయన కూడా. వదిలేవేసి పోని బ్రాహ్మణుడు సత్వగుణం వదిలేయచ్చు, కానీ వదలలేదు, పెట్టేసుకున్నాడు. దాన్ని పెట్టుకుని ఆయన ఎంతవరకు వెళ్ళాడంటే, తర్వాత కౌరవ పాండవులు విద్యార్థులు విద్య నేర్చుకున్నాక అర్జునుడు వచ్చి మీకేం గురుదక్షిణ కావాలి అంటే ద్రుపదుణ్ణి బంధించి తీసుకురమ్మన్నాడు. అంత అవసరమా అండి ఈయనకి? దీన్నే ఓవర్ యాక్షన్ అంటారు. రెండు ఆవులు కావాలంటే ఆవులు ఏమంటే దానం ఇస్తారు, నీకు ఎందుకు వచ్చింది ఇక్కడ పుష్కరాల్లో నిలబడితే పది ఆవులు ఇస్తారు, ఏదో చేసుకోవచ్చు కదా, ఎవరు వద్దన్నారు? అబ్బే కోపం అండి, కక్ష. బ్రాహ్మడికి అంత కక్ష పనికిరాదు. పెంచేసుకున్నాడు ఆయన రజోగుణం.
వెంటనే అర్జునుడిని పంపించి ద్రుపదుడిని ఓడించి తీసుకురా, బంధించి చంపొద్దన్నాడు. ఆయన బంధించి తీసుకొచ్చాడు. అర్జునుడు పరాక్రమవంతుడు, గురుదక్షిణ అక్కడ నిలబెట్టి ఆక్షేపించాడు. ఈరాండి ద్రుపద మహారాజులు బాగున్నారా అండి, ఏమైనా ఇడ్లీ కావాలా సాంబార్ కావాలని అడిగాడండి అవమానించి. వాడు అది మనస్సులో పెట్టుకున్నాడు. వాడు వెంటనే శివుడు కోసం తపస్సు చేశాడు. పదకొండేళ్లు తపస్సు చేశాడు. శివుడు కనపడగానే నాకు అర్జునుణ్ణి పెళ్లాడే అమ్మాయి, ద్రోణాచార్యుని చంపే కొడుకు కావాలన్నాడు. రెండు ఆవులు ఎంత గొడవ పెట్టేసేయి చూడండి. ఆ సినిమాలు ఈ సినిమాలు బయోపిత్తులు తీస్తున్నారు కానీ రెండు ఆవులు అని పెట్టి ఇదంతా సినిమా తీయచ్చు, బ్రహ్మాండంగా ఆడుతుంది. రెండు ఆవులు ఎంత సినిమా అయిపోయిందో చూడండి. ఒక మనిషి మనసులో పెరుగు పెంచుకున్న కక్ష ఇంత ప్రమాదం అవుతుంది జీవితంలో. ఏదో ఒక దశలో ఆ విషయాన్ని వదిలేసి కదా, ద్రుపదుడు వదలలేదు, ద్రోణుడు వదలలేదు, పెద్ద గొడవ అయిపోయింది. ఈయన పెంచేసుకున్నాడు, ఆయన పెంచేసుకున్నాడు. ద్రౌపది అర్జునుని చేసుకుంది, అది బానే ఉంది. ఆవిడకి ఇంకా పరిస్థితి కొద్దీ ఐదుగురు చేసుకోవచ్చు, అదంతా వేరే విషయం. అది దృష్టద్యుమ్నుడు చివరికి యుద్ధరంగంలో ద్రోణుని చంపగలిగాడు ఆయన. పైగా ద్రోణుడు అస్త్ర సన్యాసం చేసి కింద కూర్చుని జపం చేసుకుంటుంటే జుట్టట్టుకుని అడ్డంగా నరికేశాడు. ఏ ధర్మం ఆలోచించలేదు. ఎవడు ఎందుకోసం పుట్టాడో ఆ పని చేసి తీరతాడు. ఇంకా ఆశ్చర్యకరం, ద్రోణాచార్యుడికి ఆ కక్ష అంతటితో కూడా పోలా. ఆయన చనిపోయే ముందు రోజుని దుర్యోధనుని పిలిచి చెబుతాడు, రేపు పదిహేను రోజు యుద్ధం, నేను తిరిగి వస్తానని నమ్మకం లేదు, నేను పోవచ్చు బహుశా, కానీ మా అశ్వత్థామకి చెప్పు, పాండవుల్ని గెలిచినా గెలవకపోయినా ద్రౌపదుడికి సంబంధించిన వాళ్ళు మాత్రం ఎవరు బతకద్దు, వాళ్ళందరూ చంపేయమని అంటాడు. ఇంత కక్ష అవసరమా అండి? అందుకే రెండావులు బ్రహ్మాండంగా సినిమాలు తీస్తూ ఉంటారే, ఫ్యాక్షనిస్ట్ సినిమాలన్నీ తీసి రకరకాల సంచలనాలు సృష్టిస్తున్నారే మహానుభావులు. వారికి నా సలహా, రెండావులని సినిమా తీయండి, దేశం బాగుంటుంది. కక్ష పెంచుకుంటే మనుషులు ఏమవుతారో తెలుస్తుంది. ఇంత పెరిగిపోతే ద్రుపద ద్రోణులు స్నేహం స్నేహం చేయగానే సరిపోలా, ఆడిన మాట నిలబెట్టుకోవాలి. ఒకవేళ స్నేహితుడు మాట తప్పినా మనం ప్రశాంతంగా పక్కకి వెళ్ళిపోవాలి. ఎందుకంత కక్ష దేనికి? మన జీవితం పాడైపోయింది కదా. పైగా ద్రోణాచార్యులు కౌరవుల పక్షంలో పోరాడడానికి ప్రధానమైన కారణం దుర్యోధనుడి మీద అభిమానం కాదండి, ద్రుపదుడి మీద ద్వేషం. ద్రుపదుడు పాండవుల పక్షంలో ఉంటాడు మావగారు కాబట్టి, కాబట్టి వ్యతిరేక పక్షంలో చేరాడు. అంతవరకు వెళ్ళిపోయిందండి. మొత్తం రాజకీయ నాయకుడు చూడండి, ఈయనకి టికెట్ ఇచ్చారు, వెంటనే ఆ టికెట్ ఆశించేవాడు ఏమవుతాడు, వేరే పార్టీలో చేరిపోతాడు. అందుకే భారతం చూస్తే వేరే రాజకీయం చూడక్కలా, ఇదంతా అక్కడే ఉంది. ఇది మొత్తం సినిమా. ఇది విఫల స్నేహం. అందుకే విద్యార్థులు విఫల స్నేహాలు చేయకూడదు, చెప్పిన మాటలు నమ్మేయద్దు. భారతంలో సఫల స్నేహం ఉంది. సఫల స్నేహం అంటే తెలుసా? జీవితాంతం కొనసాగే స్నేహం. మంచి చెడ్డలు పక్కనెడితే స్నేహానికి ప్రతీకలు కర్ణ దుర్యోధనులు. నిజంగా కర్ణుడు దుర్యోధనుడు ఇద్దరిది గొప్ప స్నేహం అండి. ఒక్క అపార్థం ఎప్పుడూ కర్ణుడికి రాలేదు, ఒక్క అపార్థం దుర్యోధనుడికి కూడా రాలేదు. ఎంత స్నేహంగా వాళ్ళు ఉన్నారు అంటే, దుర్యోధనుడు లేనప్పుడు ఒకసారి కర్ణుడు వెళ్ళాట ఆ మందిరానికి, రాజమందిరానికి. అక్కడ వెడితే దుర్యోధనుడు లేడు. ఆయన వెళ్ళిపోదాం అనుకుంటుంటే భానుమతీదేవి బాగుండదు, భర్త గారికి స్నేహితుడు కదా అని ఇప్పుడే వస్తా అన్నారు, కూర్చోండి అని ఒక ఆసనం చూపించింది. కూర్చున్నాడు. ఆ సమయంలో దుర్యోధనుడు భార్య భానుమతి చెలికత్తె కలిసి చదరంగం ఆడుతున్నారు మంచం మీద కూర్చుని. కర్ణుడికి చదరంగం అంటే చాలా ఇష్టం. కొన్ని ఇష్టాలే మన కొంపలు ముంచేస్తాయి. ఆ చదరంగం అంటే ఇష్టం కారణంగా ఆయన ఏం చేయడు, చెలికెత్తి పక్కన చేరాడు. మరి భానుమతి పక్కన చేరితే బాగుండదు కదా. చెలికెత్తి పక్కన చేరాడు, కూర్చున్నాడు. క్రమంగా ఆవిడకి ఆట నేర్పుతున్నాడు. ఆ ఎత్తులన్నీ ఈయనే వేస్తున్నాడు. ఈ లోపు దుర్యోధనుడు పైకి వస్తున్నాడు, గమనించలేదు. ఆట తమకంలో ఉండిపోయాడు పాపం. కళలు, సంగీతం, కవిత్వం, ఆటలు ఒక్కోసారి కొంపలు ముంచేస్తే జాగ్రత్తగా ఉండాలి. కళారాధన మంచిదే కానీ ఇంత ఆరాధన అక్కర్లేదు. ఈయన ఆట వ్యామోహంలో పడి చెలికెత్తి పక్కన చేరి భానుమతితో ఆట ఆడుతూ ఎత్తులేస్తున్నాడు. అందులో భానుమతి ఓడిపోయే పరిస్థితి వచ్చింది. కానీ ఆవిడ టక్కుమని మంచం నుంచి దిగింది. ఎందుకంటే ఓడిపోయినందుకు కాదు, దుర్యోధనుడు వచ్చాడు అక్కడి నుంచి. దుర్యోధనుడు వస్తుంటే కర్ణుడును భానుమతి దేవి ఒక మంచం మీద కూర్చొని చదరంగం ఆడితే వాడు ఊరుకుంటాడంటే మన్నాడు విడాకులు ఖాయం. ఇంకా అనుమానం రాదా? వెంటనే స్నేహాలు చెడిపోవా? అందుకని దుర్యోధనుడికి ఎక్కడ అనుమానం వస్తుందో అనవసరంగా శంకిస్తాడు. అసలే కుళ్ళుబోతు బుద్ధి కదా, ఎందుకు వచ్చిన గొడవ ఆవిడ దూకితే ఈ కర్ణుడికి తెలియక వెంటనే వడ్డాణం దగ్గర పట్టుకున్నాడు, నడుం దగ్గర పట్టుకుని లాగాడండి. ఓడిపోయినా వెళ్ళిపోతున్నావా అన్నాడు. ఇంతకంటే ఘోరం ఉందా? స్నేహితుడు భార్య వడ్డాణం దగ్గర పట్టుకుని నడుము దగ్గర పట్టుకుని లాగుతావా? ఇంతకంటే అనుమానానికి ఆస్కారం వేరే ఏదైనా ఉందా? మీరిద్దరూ ఎంతకాలంగా ఎలా ఉన్నారని దుర్యోధనుడు అడిగితే వీడి దగ్గర జవాబు ఉందా? ఆ స్థితిలో ఆశ్చర్య.